భక్తకోటితో ఉపమాక పులకించింది. కోనేటి రాయుడు కళ్యాణాన్ని కనులారా తిలకించేందుకు వచ్చిన భక్తజనంతో ఉపమాక కిటకిటలాడింది. ప్రతి ఏటా ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నాడు రాత్రి స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఉపమాక వెంకన్న వార్షిక కళ్యాణాన్ని పురస్కరించుకొని కొండపై కల్కి అవతారంలో వెలిసిన మూల విరాట్కు తొలి అభిషేకం నిర్వహించారు. నిత్యార్చనలు పూర్తి చేసిన తర్వాత భక్తులకు దర్శనం కల్పించారు. గరుడాద్రి పర్వతంపై స్వామివారు ఏకశిలాపై అశురుడై షడ్భుజాలతో వెలిశారు. కళ్యాణం రోజున స్వామి నిజస్వరూపాన్ని దర్శించుకునేందుకు తెల్లవారుజామున రెండు గంటల నుంచి భక్తజనం మెట్ల మార్గం గుండా మూల విరాట్ సన్నిధికి చేరారు. ఆలయ ముఖద్వారానికి ఎదురుగా ఉన్న ఆస్థాన మండపం, బేడా మండపం, స్వామి ఉత్సవ మూర్తులున్న మండపం, మెట్ల మార్గం, ఉపమాక పురవీధులు వేలాది మంది వెంకన్న భక్తులతో కిటకిటలాడాయి. బ్రహ్మ తపస్సు చేసిన బంధుర సరస్సు పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామి దర్శనానికి వచ్చారు. విశాఖ జిల్లా నుంచే కాకుండా ఉభయ గోదావరి జిల్లా, విజయనగరం, శ్రీకాకుళం, ఒరిస్సా రాష్ట్రాల నుంచి కూడా భక్తులు లక్షలాదిగా తరలివచ్చారు.
பிறவிக்கும்.
அந்த.